Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని తొంభై ఒకటో శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఆద్యా అవిద్యా హృద్గతా నిర్గతాసీత్ విద్యా హృద్యా హృద్గతా త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పాదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే. ఓ ఇందుశేఖర, నీ కరుణ వల్ల ప్రప్రథమంగా నాలోని అజ్ఞానం అవిద్య దూరమయ్యాయి. సుజ్ఞానం సుస్థిరంగా నిలవగలిగింది. ముక్తికి స్థానమైన నీ పాదారవిందాలను నా చిత్తంలో సర్వదా ధ్యానిస్తున్నాను ప్రభు. నీ దయచేత నా మదిని నిల్చిన విద్య అవిద్య తొలంగే హృదయ సంవేదిత విద్యయన్ సుమము విచ్చను చక్కగా శ్రీకరంబు నీ పాద తలాబ్జమే భవ విపాటన దక్షము మోక్ష భిక్ష సంపాదక మంది నిత్యమున్ భర్గా అనర్గళ భక్తి గొల్చెదన్. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు నరసింహదేవరావు ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.